మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి తీర్పుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ committee chairman Lingamsetti Eswararao, legal cell అధ్యక్షుడు ఎన్ఎం సుధీర్ బాబు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు కరీం శనివారం మీడియాతో మాట్లాడారు. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డిని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కించపరిచే విధంగా అమిత్ షా వ్యాఖ్యలు ఉన్నాయని, వెంటనే హోంమంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. మావోయిస్టులకు అనుకూలంగా సుదర్శన్ రెడ్డి తీర్పు ఇచ్చారంటూ దేశ ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నారని వారు పేర్కొన్నారు. యావత్ న్యాయ వ్యవస్థను అవమానించే విధంగా అమిత్ షా వ్యాఖ్యలు చేశారని వారు వెల్లడించారు.
ఈరోజు ఈ అత్యవసర మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం బహుశా అందరికీ తెలిసే ఉంటుంది. ఇట్లాంటి అత్యవసర సమయంలో కూడా మీడియా వారు ఏమీ ఆలోచించకుండా తక్షణమే పార్టీ ఆఫీస్కి వచ్చి మా యొక్క విన్నపాన్ని వారు స్వీకరించేందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ అత్యవసర సమావేశానికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, నిన్న అమిత్ షా గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ 2011లో సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును ఆయనకు అర్థమైనటువంటి భాషలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకే కాకుండా, అక్కడ ఉన్నటువంటి వీక్షకులకే కాకుండా దాన్ని మీడియా ద్వారా ప్రసారం అయ్యేలాగా చేసి దేశమంతటా వీక్షించే విధంగా, అంటే దేశంలో ఉన్న ప్రజలందరి ప్రతి ఒక్కళ్ళ మైండ్లోకి ఒక నెగిటివ్ సిగ్నల్స్ ని పంపించే విధంగా ఆయన యొక్క మెసేజ్ ఉందని చెప్పి, ఆ యొక్క మెసేజ్ దేశ భద్రతకు కానివ్వండి, లేకపోతే దేశంలో ఉన్న ప్రజలకు కానీ చాలా విఘాతం కలిగించే విధంగా ఉందని చెప్పి ఆ స్టేట్మెంట్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ అంశం ఏంటంటే, ఏదైతే రేపు సెప్టెంబర్ 9వ తారీఖున జరగబోయేటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి ఎవరైతే సుదర్శన్ రెడ్డి, ఏది మన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి గారు ఇండియా పార్టీ కూటమి అభ్యర్థిగా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా. అయితే ఏదో ఒకటి ఎదుర్కోవాలి, ఈ ఇండియా కూటమి సపోర్ట్ చేసిన అభ్యర్థిని ఏదో విధంగా అణిచివేయాలి. కాబట్టి అణిచివేయడానికి వాళ్ళ దగ్గర ఎటువంటి అంశాలు కానీ, లేకపోతే పూర్వం ఆయన ఎటువంటి చేసినటువంటి తప్పిదాలు కానీ ఏమి కనపడాల వాళ్ళకి. అందుకని చెప్పి ఆయన రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఏదైతే ఆయన నిర్వహించిన ఉద్యోగంలోని నుంచి వెలువరించినటువంటి కొన్ని తీర్పుల్ని బేస్ చేసుకొని వారు ఈ రోజున ఆ అభ్యర్థి మీద బురద చల్లడం అనేది చాలా చాలా ఇది ప్రజాస్వామ్యానికే ప్రమాదకరమైనటువంటి అంశం. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోవాలి ఏం జరుగుతుంది ఈ దేశంలో. ఇప్పుడు కూడా మనం గనక రియాక్ట్ అవ్వకపోతే రేపొద్దున ఆ ఇంప్రెషన్ దేశ ప్రజల మొత్తం మీద, తర్వాత వచ్చే జనరేషన్స్ మీద పడుతుందని చెప్పి నేను ముందుగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, అప్పుడు 2011లో సుదర్శన్ రెడ్డి గారు ఇచ్చిన తీర్పు నక్సలైట్లకి మావోయిస్టులకి అనుకూలంగా ఉంది, ఆయన వాళ్ళ మద్దతుదారుడుగా ఉన్నాడు అనే అంశాలు, కీలకమైన అంశాలు ఏదైతే ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి కేంద్ర హోమ్ మినిస్టర్గా ఉండి ఏదైతే ప్రజలకి సెక్యూరిటీ పర్పస్ కానీ ఏదైనా కానీ ఒక